హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పూరి ఇలా బాగా పొంగినలాగా రావాలంటే మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Puri ఇలా బాగా పొంగాలంటే ముందుగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. పంచదార పొడి ఒక స్పూను తీసుకోవాలి. తీసుకొని ఇలా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్లుగా ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నాలుగైదు స్పూన్లు వేసుకోండి ఆయిల్. ఇలా వేసుకున్నాక మొత్తం కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి, మొత్తం ఒకేసారి పోయకూడదు. ఇలా ముద్దలాగా వచ్చేలాగా ఇలా కలుపుకొని అదిగో అట్లా ప్రెస్ చేస్తే అలా పడేలాగా కలుపుకొని ఆయిల్ పైన రెండు రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా పైన స్ప్రెడ్ చేసుకోండి. పూయాలి పైన పిండికి. బాగా పూసిన తర్వాత ఒక పది నిమిషాలు ఈ పిండిని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత చూడండి, పిండి అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా అయ్యింది. ఇలా ఈ పిండిని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని కొంచెం వెడల్పుగా అనుకొని ఆయిల్ ఆయిల్ ఇలా అప్లై చేసి పిండిని రుద్దుకోవాలి. ఇలాగా పూరిలాగా కొంచెం మందంగా ఉండేటట్లు, మరీ మందంగా కాకుండా ఇలా ఉండేటట్లు, ఇలా మందంగా ఉండేటట్లు కలుపు రుద్దుకోవాలి. అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని చూడండి, కొంచెం పిండి అలా వేస్తే వెంటనే పైకి వస్తుంది కదా, చూడండి అలా వచ్చింది. అప్పుడు మనం ముందుగా రుద్ది పెట్టుకున్న పూరీలని దీంట్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు ఒకసారి ట్రై చేయండి. గరిటెతోటి అలా అంటే మొత్తం ఇంకా బాగా పొంగుతుంది, బొక్కలు పడకుండా ఇట్లా అనుకోండి. చూడండి, వావ్, హోటల్లో రెస్టారెంట్లో లాగా చాలా బాగా వస్తున్నాయి పూరీలు. మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Wow, చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు ఒకసారి ట్రై చేయండి.
చూడండి, ఆయిల్ కూడా పాడవ్వదు. మనం పంచదార వేసాం కదా, పంచదార పొడి, ఆయిల్ అనేది పొడిపిండి అట్లా యూజ్ చేయకపోవడం వల్ల పాడైపోకుండా ఉంటుంది. పొడిపిండి వేస్తే ఈ ఆయిల్ అనేది పాడైపోతుంది, నల్లగా వస్తుంది కదా అడుగున, అలా రాకుండా ఉంటుంది. చూడండి, పూరీలు అనేది చాలా బాగా పొంగుతున్నాయి. నేను చేసినట్లు మీరు ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Wow, చూడండి ఎంత బాగా వచ్చాయో పూరీలు, బాగా పొంగాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please subscribe my channel. చూడండి ఎంత బాగా వచ్చాయో, హోటల్లో, రెస్టారెంట్లలో ఆ స్టైల్లో ఉండేటట్లుగా వచ్చాయి. Please like, share and subscribe.